హలో గాయస్, ఈరోజు నేను మీకు చూపించబోయే ఆలయం ఎంత ప్రత్యేకమైనదంటే మన రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఈ దేవుని గురించి కానీ, ఈ దేవుని వ్రతం గురించి కానీ, ఆ ప్రసాదం గురించి కానీ తెలియని వారు ఎవరూ ఉండరు. అంతటి ప్రాముఖ్యత సంతరించుకున్న ఆలయం మరేదో కాదు, అన్నవరం. ఈ అన్నవర ఆలయం ఎంత ప్రత్యేకమైనదో అందరికీ చెప్పనక్కర్లేదు. అంతెందుకు, కొత్తగా పెళ్ళైన జంట కానీ, లేదు కొత్తగా ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేయాలనుకున్న దంపతులు కానీ ముందుగా చేసేది సత్యనారాయణ స్వామి వ్రతమే. ఇటువంటి satyanarayana swamy వ్రతం ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. ఆ ప్రసాదం యొక్క విలువ కూడా అందరికీ తెలిసిందే. అంతటి ప్రాముఖ్యం సంతరించుకున్న ఈ ఆలయాన్ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఈ ఆల ఈ ఆలయంలోని స్వామిని శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అని లేదా annavaram satyanarayana swamy అని కానీ పిలుస్తారు. ఈ దేవాలయం కాకినాడ జిల్లాలోని అన్నవరం పట్టణంలో ఉన్న వైష్ణవ దేవాలయం. ఈ ఆలయం రత్నగిరి అనే కొండపై ఉంది. ఈ రత్నగిరి ఎవరు, ఈ కొండ మీద ఎందుకుంది అనేది మనం తర్వాత తెలుసుకుందాం. ఈ ఆలయానికి వెళ్ళాలంటే కోల్కతా చెన్నై జా జాతీయ రహదారిపై తుని నగరానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో, కాకినాడ నగరానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే ట్రైన్ అయితే అన్నవరం రైల్వే స్టేషన్ ద్వారా చేరుకోవచ్చు. ఈ ఆలయ స్థల పురాణానికి వస్తే పర్వతాలన్నింటిలో కల్లా శ్రేష్ఠుడైనటువంటి మేరు పర్వతం ఆయన భార్య మేనకాదేవి శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు ఆచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పొందుతారు. అయితే వారిలో మొదటివాడు భద్రుడు, రెండవ వాడు రత్నకుడు. అయితే మేరు పర్వతానికి ఉన్న పేరు ప్రఖ్యాతలు కానీ ఆ గొప్పతనం కానీ తెలిసిన తన పుత్రులిద్దరూ తన తండ్రిలాగా వీరు కూడా విష్ణుమూర్తిని తమ మీద నివాసం ఉండేలాగా చేసుకోవటం కోసం వారిలో పెద్ద కొడుకు అయినటువంటి భద్రుడు ఘోరంగా తపస్సు చేసి శ్రీరాముని తన పైన నివాసం ఉండేలాగా వరం పొంది భద్రాచలంగా మారి బాగా పేరు తెచ్చుకుంటాడు. అయితే అలాగే తను కూడా చేయాలని భావించిన రెండవ కుమారుడు రత్నకుడు శ్రీ మహావిష్ణువుని మెప్పించి సత్యనారాయణ స్వామిగా వెలిసే రత్నగిరి కొండ లేదా రత్నాచలం కొండగా మారతాడనమాట. అయితే స్వామివారు ఈ కొండపై ఎలా వెలిశాడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పటి తూర్పుగోదావరి జిల్లా, ఇప్పటి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి పిఠాపురం దగ్గర ఆ పిఠాపురం ప్రభు అయినటువంటి బహదూర్ ఏలుబడిలో ఉన్నటువంటి అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు.
అతను మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఈ భక్తునికి అలాగే రాజా ఇనుగంటి వెంకటరామరాయని బహదూర్ వారికి ఏకకాలంలో కలలో కనపడి, రాబోవు శ్రావణ శుక్ల విద్య ముఖ నక్షత్ర గురువారం నాడు రత్నగిరిపై వెలయుచున్నాను, నీవు నన్ను శాస్త్రానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పి మాయమైపోతాడని కథనం. ఆ అంతటా ఆ ఇరువురు స్వామి స్వామి చెప్పిన సమయానికి వెళ్ళి అక్కడ వెతుకుతుండగా అంకుడు చెట్టు కింద పొదల్లో స్వామివారి పాదాల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకొని పోయి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరున ప్రతిష్ఠించి పూజలు చేయటం ప్రారంభించారు. ఇది ఆలయం యొక్క స్థల పురాణం. ఇప్పుడే మేము బస్సు ఎక్కి కొండ మీదకి బయలుదేరామన్నమాట. ఇది ప్రైవేట్ వాహనం అవటం వలన బస్సు మొత్తం ఫుల్ అయ్యేదాకా వెయిట్ చేశారు. దేవస్థానం వెహికల్స్ వస్తాయి కానీ అవి టైమింగ్స్ ఉంటాయి, అందుకని ప్రైవేట్ వెహికల్ ఎక్కేసి పైకి వెళ్తున్నాం మేము. ఇదంతా ఘాట్ రోడ్ అనమాట. ఇక్కడ డెవలప్మెంట్ వర్క్ కూడా నడుస్తుంది. ఫ్యామిలీ చక్కగా ద్విచక్ర వాహనం మీద వెళ్తూ ఉన్నారు. ఇదే మేము ఎక్కి వచ్చిన బస్సు. ఇది దేవస్థానం యొక్క ముఖద్వారం. ఇంకా పూర్తిగా తెల్లవారలేదు, ఎర్లీ మార్నింగ్ వచ్చేసామన్నమాట. దేవస్థాన ప్రాంగ ప్రాంగణంలో ప్రైవేట్ వాహనాలు నిలుపుకోవచ్చు. అలాగే ఇక్కడ మీకు చెప్పుల స్టాండు, ఈవెన్ లగేజ్ కౌంటర్స్ కూడా ఉంటాయి. అలాగే ఉచిత టాయిలెట్స్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఎవరైనా డైరెక్ట్గా వచ్చి ఫ్రెష్ అప్ అవ్వాలి అనుకున్నవారు ఇక్కడ మీరు ఫ్రెష్ అప్ అవ్వడానికి అవకాశం ఉంది. లగేజ్ కౌంటర్స్ ఉన్నాయి, లగేజ్ పెట్టేసుకొని మీరు దర్శనానికి వెళ్ళి రావచ్చు. ఇక్కడ మొబైల్ ఎలో ఉండదు, కానీ తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడే దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. అయితే మీకు దర్శన వేళలు వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. అయితే మధ్యాహ్నం మాత్రం మహానివేదన కోసం ఒక అరగంట పాటు ఆపేస్తారు అంతే. ప్రత్యేక పూజలు వాటి వివరాలు ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది దేవస్థానం అన్నమాట. అంటే ఇప్పుడే ఇక్కడ నుంచి బయటకు వచ్చాము మేము. మీకు ప్రసాదాలు ఇక్కడ మీకు ఆవు నెయ్యి కానీ ఇట్లా ఏమైనా దొరుకుతాయి మీకు. satyanarayana swamy ప్రసాదం లడ్డు కానీ ఇంకా మీకు ఏ రకమైన ప్రసాదాలు కావాలన్నా ఇక్కడ ప్రసాదం తీసుకోవాలంటే నడిచి వచ్చే వాళ్ళకి మెట్ల మార్గంలో ఈజీగానే తెలిసిపోతుంది. అలా కాకుండా బస్సులో వచ్చిన వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందే. శిఖరానికి ఎదురుగా కొంచెం డౌన్లో ఈ మెట్లెక్కి వచ్చే మార్గం అనమాట. ఈ పక్కనే ఉంటుందన్నమాట. మెట్లెక్కి వచ్చే వైపుకి లెఫ్ట్ సైడ్లో ప్రసాదం దొరికిద్ది. బస్సులో వచ్చిన వాళ్ళు మాత్రం అది కొంచెం పట్టుకోలేరు. దర్శనం అయిపోగానే గుడి చుట్టూ ఒక రౌండ్ వేసేసి వెళ్ళిపోతారు. కానీ ఈ ప్రసాదాలు ఎక్కడ ఉంటాయి అనేది కనిపెట్టలేరు. అవి కొంచెం కిందకి దిగాలన్నమాట. ఆ శిఖరం ఆపోజిట్గా కిందకి దిగితే ఇక్కడ ఉంటుంది కౌంటర్, ప్రసాదం కౌంటరు. ఇక్కడ మీకు కావాల్సిన ప్రసాదాలు ఆవు పాలకు సంబంధించినవి కానీ, ఆవులకు సంబంధించినవి కానీ, వివిధ రకమైన వస్తువులు, పరికరాలు అన్నీ ఇక్కడ మీకు దొరుకుతాయి. మీకు ఏది కావాలన్నా మీరు కౌంటర్లో టోకెన్ తీసుకొని తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ గోమాతకి అంటే ఆహారాన్ని పెట్టవచ్చు. ఇక్కడ వనరం చక్కగా సేద తీరింది. ఇక్కడ ప్రసాదం కౌంటర్ అన్నమాట. అలాగే మీకు ఇక్కడ అంటే ఈ దేవాలయానికి సంబంధించి మీకు ఏ సందేహాలు ఉన్నా సరే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు. అంటే అడిగితే నేను దానికి సంబంధించిన వివరాలు మీకు అందిస్తాను. మీకు మ్యాక్సిమం దర్శనం టైమింగ్స్ కానీ, లేదు ఇక్కడ ఈ స్థల పురాణం గురించి కానీ, లేదు మీకు ఏదన్నా సందేహాలు ఉన్నా ఇవన్నీ నేను మ్యాక్సిమం డిస్క్రిప్షన్లో ఇస్తాను. సందేహాలు ఉంటే మాత్రం కామెంట్స్లో అడగండి. ఇప్పుడే దర్శనం అయిపోయి బయటికి రావడం జరిగింది. ఇక్కడ ప్రైవేటు బస్సు అనేది ఉంది. ఇక్కడ అన్నప్రసాదం కూడా మనకి ఫ్రీగా ఇస్తారు. ఇప్పుడు ఆ బస్సు ఎక్కి ఇప్పుడు మేము కొండ దిగుతున్నాం అనమాట. ఇక్కడ చూడండి, అదిరిపోయే వ్యూ ఉంది. చుట్టూ కొండలు, మధ్యలో నది, అసలు వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది. అయితే annavaram అనేది జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన క్షేత్రం. అది మీరు తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. దేవస్థాన వెహికల్ ఇలా ఉంటుందన్నమాట.
annavaram అంటేనే satyanarayana swamy వ్రతం. మరి దాని గురించి చెప్పకపోతే, చూపించకపోతే ఎలా? ఈ అన్నవరంలో వ్రతం సామూహికంగా చేస్తారు. అయితే ఆలయం లోపల, ఆలయం బయట రెండు విధాలుగా ఉంటుందన్నమాట. మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ప్యాకేజ్ ఉంటుంది.
అలాగే వ్రతానికి కావాల్సిన పూజా సామాను, స్వామివారి ప్రసాదం. ప్రసాదం తినకుండా వ్రతం అయితే చేయరు ఇక్కడ. అలాగే ఈ ఆలయంలోని మూల విరాట్ అన్నమాట. ఇక్కడ త్రిమూర్తులు ఒకే చోట కొలువై ఉండటం ప్రత్యేకత అన్నవరం సత్యనారాయణ స్వామికి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగవచ్చు. లైక్ చేయటం మర్చిపోవద్దు భయ్యో.